బ్రహ్మసూత్రము అంటే చాలా మందికి అర్థం కాదు. బ్రహ్మసూత్రం అంటే ఏంటన్నది కూడా శివలింగం మీద ఇలా గీతలు ఉంటాయి.
హ్మ్.
ఈ గీతలు ఏవైతే ఉన్నాయో ఈ గీతల్ని బ్రహ్మసూత్రము అంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
కనిపిస్తుందండి ఇది?
హ్మ్.
కనిపిస్తుందా క్లియర్ గాను? అది బ్రహ్మసూత్రము. అలాంటి సూత్రాన్ని దర్శించడం అంటే కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం ఉన్న వాళ్ళు మాత్రమే ఆ లింగాన్ని దర్శనం చేసుకుంటారు. ఇలాంటి లింగాలు ఇరవై ఏడు లింగాలు ఉన్నాయి. ఏంటి ఇరవై ఏడే ఉండడానికి కారణం ఏంటంటే మనకి జన్మ నక్షత్రాలు ఎన్ని ఉన్నాయి?
ఇరవై ఏడు.
ఇరవై ఏడు. కాబట్టి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క లింగం ఉందన్నమాట. ఒక్కొక్క నక్షత్రకుడు ఆ లింగాన్ని పూజ చేస్తే సరిపోతుంది. ఇకపోతే నూట ఎనిమిది నామాలు చదువుతాము కదా, ఇందులో అంతరార్థం ఎవరికైనా తెలుసా? తెలియదు. అయితే ఇరవై ఏడు ఇంటూ నాలుగు ఎంత అండి?